నమస్తే, AV NEWS కి స్వాగతం. హనుమకొండ జిల్లా ధర్మసాగరం మండలం ముప్పారం గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో కార్యదర్శి రఘు ఆధ్వర్యంలో నూట యాభై ఐదవ గాంధీ జయంతి సందర్భంగా ఫోటోలకు పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. తర్వాత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం గ్రామ సభ నిర్వహించి గ్రామ ప్రజల సమస్యల గూర్చి కార్యదర్శి బహిరంగంగా అడిగితే మాజీ ఎంపీటీసీ మేకల విజయకుమార్ గ్రామంలో సోసో కార్పస్ చెట్లను తక్షణమే తొలగించాలన్నారు. ఇక సోనో కార్పస్ చెట్ల వల్ల శ్వాసకోశ వ్యాధులు వ్యాపించి ప్రజలు ఆరోగ్యరీత్యా నష్టపోతున్నారన్నారు. ఇక గర్భ గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే ఆ కోనోకార్పస్ చెట్లను వాసనకు గర్భస్రావం అవుతుందని కూడా తెలిపారు. ఇక గ్రామ ప్రజల ఆరోగ్యం పట్ల గ్రామ పంచాయతీ నిర్ణయం తీసుకోవాలన్నారు. ఈ విషయంలో మేము ఎంతకైనా ముందుకు వెళ్తామన్నారు. ఇక కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొని స్వచ్ఛ తెలంగాణ సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసము కొంత సమయము కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ హన్మకొండ.
జై ముప్పారం.
మేడం.
ఇప్పుడు మనకు రోడ్ సైడ్లో మనం హరితహారం అని అప్పుడు మనోళ్ళు పెట్టారు.
అవును.
ఆ పెద్ద పెద్దగా అయినాయి చాలా, ఆ పువ్వులు కూడా పూసాయి. అవన్నీ కింద పడిందంటే శ్వాసకోశ వ్యాధులు ఏదో వస్తాయని చెప్పేసి అంటున్నారు.
అవును.
ఇప్పుడు అన్ని దిక్కులా అవి తీసేస్తున్నారు.
అవును.
మన ఈ గ్రామ సభ ద్వారా కూడా ఒక తీర్మానం పెట్టారు, అదంటే అది కూడా తీసి మనకు
తీర్మానం పెడదామండి. కానీ అది ఒక్క చెట్టు తీసేసి మనం ఇంకో తీర్మానం కూడా పెట్టుకుందాం.
మళ్ళీ చెట్లు పెడదాం
దా దా దాని ప్లేస్లో మన అందరం శ్రమదానంతో చెట్టు పెట్టుకుందాం.
తప్పనిసరి తప్పనిసరి
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ చెట్టు పెట్టినందుకు మనము గవర్నమెంట్ తరఫున బేసీకర్కు వాళ్ళకు ఆ చెట్టు కాపాడినందుకు వాళ్ళ కంపల్సరీ బేసీకర్లను పెట్టుకొని వంద రోజుల పని రోజు కల్పించినాం. ఇప్పుడు ఆ చెట్లు తీసేస్తే దానికి తగ్గట్టు మళ్ళీ చెట్లు పెట్టాలి మనం.
చెట్లు పెడదాం, దాని బాధ్యత మేము తీసుకుంటాం.
అట్లా దా కొద్దిగా అందరూ ప్రజలందరూ అట్లా వచ్చి
గ్రామ గ్రామం తరపున ఆ ఎన్ని చెట్లు అయితే తీసేస్తారో వాటికి డబుల్ చెట్లు పెట్టించే ప్రయత్నం మేము చేస్తాం. అది మీ గ్రామ పంచాయతీ పైసలు లేకున్నా పర్వాలేదు, చెట్లు ప్రొవైడ్ చేస్తే చాలు.
అది చేయండి, అది చేద్దాం. ఎందుకంటే ఒకసారి పెట్టిన వర్క్ ఐడికి మళ్ళీ మనం ఆడ చెట్లు పెట్టి పైసలు తీసుకోవడానికి ఉండదు. దాన్ని ఏమున్నా కానీ మనము అంటే మా వాచర్లు మీ అందరం గ్రామ పంచాయతీ సిబ్బంది మేము అందరం ఉంటాము. మీ తోడ్పాటు కూడా ఏమన్నా వెరైటీ చెట్లు అట్లాంటివి.
తప్పనిసరి సార్, తప్పనిసరి, మంచి
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ గ్రామ సభలో భాగంగా మనము ఏదైతే నర్సరీ వచ్చే సంవత్సరానికి పెంచుకోబోయే నర్సరీలో మనము మొత్తము ఒక పది పదివేల చెట్లు పెడతాం. ఆ పదివేల చెట్లు మీకు ఏ ఎలాంటి చెట్లు కావాలి అనేది మీరు చెప్పండి.
తప్పకుండా
ఏమేమి సీడ్ పెట్టాలి, మీకు ఇళ్ళకు ఏ చెట్లు అయితే బాగుంటాయి అట్లాంటివి చెప్పండి. ఈ చెట్లు కూడా చెట్లు పెట్టచ్చు.
అది రిలీజ్ చేస్తాడట.
వచ్చినప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న కాలం ఏంటంటే స్పెషల్ ఆఫీసర్ కాలమే నడుస్తుంది కాబట్టి మనం మెయిన్ ఏంటంటే మన నిత్య అవసరాలకు సంబంధించిన వాటి
చెట్లు మొత్తం ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాడట. కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ మనకు రోగాలే కాదు సార్.
ఇంకా
గురించి మాత్రము మనం
తీసేయాలి,
అగ్రికల్చర్ గ్రౌండ్ మగ అన్నీ అవే.
డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అది రోడ్లు డెవలప్మెంట్ అంటే అదేంటంటే ఫ్రెష్ వర్కులు ఫ్రెష్ వర్కులు స్పెషల్ ఆఫీసర్ కాలంలో ఏమి నిర్వహించడానికి లేదు.
తీసేయాలి, అవన్నీ తీసేయాలి.
అంటే కొత్త మోరి కట్టడానికి కానీ. నూట యాభై ఐదవ గాంధీ జయంతి ఉత్సవాలు ముప్పారం గ్రామ పంచాయతీ నందు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి సందర్భంగా గ్రామ సభకు హాజరైన ప్రజలందరికీ ముఖ్యంగా విన్నవించుకునేది ఏమిటంటే, గాంధీ గారి యొక్క ఆశయం ఏంటంటే ముఖ్యంగా గ్రామం గ్రామ పంచాయతీలు అనే స్థానిక సంస్థలు అనేది ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో అప్పుడు దేశము అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన ప్రధాన ఆంకా ఆకాంక్ష. కాబట్టి అట్టి దాన్ని మన అందరం ముందుండి ప్రజలందరూ కోఆపరేషన్తో దీన్ని ముందుకు తీసుకో తీసుకెళ్లాలని చెప్పి గాంధీ జయంతి సందర్భంగా మీ అందరినీ కోరడమైనది.